బ్రతుకు మార్చుకోవా. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. పాపములోనే బ్రతుకుచున్నచో చెడును నీ దేహము, పాపములోనే మరణించినచో తప్పదు నరకము. పాపములోనే బ్రతుకుచున్నచో చెడును నీ దేహము, పాపములోనే మరణించినచో తప్పదు నరకము. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. యోహాను సువార్త యొక్క వాక్యాన్ని చదువుకుందాము. యోహాను సువార్త 8వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాము తొందరగా. యోహాను సువార్త 8వ అధ్యాయము 3వ వచనం.
శాస్త్రులను పరిసయ్యులను వ్యభిచారమందు పట్టబడిన ఒక తోడుకొని వచ్చి ఆమెను మధ్య నిలవబెట్టి,
శాస్త్రులను పరిసయ్యులను వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకొని వచ్చి ఆమెను మధ్యలో నిలబెట్టి, బోధకుడా, ఈమె వ్యభిచారము చేయుచున్న స్త్రీ పట్టబడెను, అట్టివారిని చాలండి.
బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడెను, అట్టి వారిని
ఒక వ్యభిచారముతో పట్టబడినటువంటి స్త్రీని యేసుక్రీస్తు వారి దగ్గరికి తీసుకొని వచ్చారు. అప్పుడు కాలములో వ్యభిచారము చేస్తున్నటువంటి వారిని ఎవరికైనా కనబడితే వారిని తీసుకొని యొక్క ఊరు వెలుపటికి తీసుకొని వెళ్ళి రాళ్ళ తీసుకొని కొట్టి చంపేయాలి. అది ఒక ఆజ్ఞ. మోషే ధర్మశాస్త్ర గ్రంథ కాలములో అదొక ఆజ్ఞ. అయితే శాస్త్రులను పరిసయ్యులను యేసుక్రీస్తు వారు ఒక చోట కూర్చొని ఉంటే వ్యభిచారముతో పట్టబడిన ఆ స్త్రీని తీసుకొని వెళ్ళి యేసు ప్రభు ఎదుట నిలబెట్టి అన్నారంట, అయ్యా, ఈమె వ్యభిచారముతో పట్టబడిన స్త్రీ, ఈమెను ఊరు వెలుపలికి తీసుకొని వెళ్ళి రాళ్లతో కొట్టి చంపేయాలని మోషే ఆజ్ఞ ఇచ్చాడు కదా, అయితే నువ్వేమి చెబుతావు? అయితే ఆమెను చూచి వారిని చూచి అన్నాడంట, మీలో ఎవరు పాపము చేయలేదో మొట్టమొదటి రాయి ఆమె మీద వేయమన్నాడంట. హల్లెలూయా. పాపము లేనివాడు ఒక్కడును లేడు, అందరూ పాపము చేసినటువంటి వారే. ఆయన అంటున్నాడంట, ఆయన పక్షపాతము లేనివాడు, పరిశుద్ధతలో పరిపూర్ణుడైనటువంటి దేవుడు, మానవాళి పాపముల కొరకు ఆయన మరణించి తన పరిశుద్ధమైన రక్తాన్ని చిందించి ఆ రక్తము ద్వారా మన పాపాలన్నిటినీ పోగొట్టి మనల్ని నీతిమంతులుగా పరిశుద్ధులుగా చేయటానికి వచ్చిన గుణ సంపన్నుడు గనుక, మంచి మనసున్న మహారాజు కనుక ఆయన అంటున్నాడు, మీలో ఎవరు పాపము చేయలేదు మొట్టమొదటి రాయి ఆమె మీద వేయమన్నప్పుడు వారందరూ ఆమె మీద చెయ్యి వేయకుండా, ఒక రాయి కూడా వేయకుండా అందరూ వెళ్ళిపోయారంట. అందరూ వెళ్ళిపోయిన తర్వాత యేసు ప్రభు తల ఎత్తగానే ఆమె కనబడిందంట ఏడుస్తూ. కనబడినప్పుడు ఆయన అడిగాడంట, అమ్మా, నిన్నెవరు శిక్షించలేదా?
అవునయ్యా, నన్నెవ్వరూ శిక్షించలేదు, అయితే నేను కూడా నిన్ను శిక్షించలేనయ్యా, నేను కూడా నిన్ను శిక్షించను, నేను కూడా నిన్ను ఏమి అనను, నేను శిక్షించడానికి రాలేదు, నిన్ను రక్షించడానికి వచ్చాను, నేను చంపేయటానికి రాలేదు, నిన్ను బ్రతికించటానికి వచ్చాను, నేను నిన్ను ప్రేమించటానికి వచ్చాను, శిక్షించటానికి రాలేదు. ఎంత ఘోర పాపినైనా ప్రేమించగలిగినటువంటి మంచి మనసున్న దేవుడు కనుక ఆయన అంటున్నాడు, ఎవరు నిన్ను శిక్షించలేదా? ఎవరు నన్ను శిక్షించలేదయ్యా, నేను కూడా నిన్ను శిక్షించను, ఇక పాపము చెయ్యొద్దు, మంచిగా బ్రతుకు. హల్లెలూయా. ఇక పాపము చెయ్యొద్దు, మంచిగా బ్రతుకు, నీకు పరలోక రాజ్యం ఇస్తాను, నీ పాపము కొరకు నేను కల్వరి సిలువలో ప్రాణం పెడతాను, నీ శిక్ష కొరకు నేను శిక్షను అనుభవిస్తాను, భయపడొద్దు, ఇంకా పాపము చెయ్యొద్దు, నేనే నీ కొరకు మరణించటానికి వచ్చాను, నీ మరణాన్ని నా మీద వేసుకుంటున్నాను, నీ శిక్షను నా మీద వేసుకుంటున్నాను అని చెప్పి ఆమెతో చెప్పి పంపించాడు. నిజంగా లోక పాపములు మోయుచున్న దేవుని గొర్రెపిల్ల ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే మన పాపముల కొరకై, మన పాపముల కొరకై ఈ లోకానికి వచ్చి ఆయన కల్వరి సిలువలో మరణించాడు గనుకనే మనం రక్షించబడాము. అందుకే అంటున్నాడు, నశించిన దాన్ని వెతికి రక్షించటానికే దేవుడు ఈ లోకానికి వచ్చాడు. ఎంత ఘోర పాపినైనా క్షమించటానికి లోకానికి వచ్చాడు. ఆయన మనల్ని ప్రేమించి మన కొరకు ప్రాణం పెట్టి మనల్ని బ్రతికించి నీతిమంతులుగా చేసి ఆయన పరలోక రాజ్యాన్ని ఇవ్వటానికే లోకానికి వచ్చాడు. కానీ ఆయన మనం పాపము చేశామని మనల్ని శిక్షించటానికి రాలేదు, మన నరకానికి పంపించడానికి రాలేదు. ఆ మన శిక్షను ఆయన మీద వేసుకోవటానికే ఆయన గత 2000 సంవత్సరాల క్రితము ఈ లోకానికి వచ్చాడు. అందరూ చప్పట్లు కొట్టండి, బోలో యేసు మహారాజుకే. నిజంగా ఆయన మనల్ని బ్రతికించడానికి వచ్చాడు, మనల్ని చంపేయడానికి రాలేదు. మన శిక్షను ఆయన మీద వేసుకోవటానికి వచ్చాడు. మన కొరకే ముళ్ళ కిరీటమును పెట్టించుకున్నాడు, మన కొరకే ఆ కొరడాలతో కొట్టించుకున్నాడు, మన కొరకే ముఖం మీద ఉమ్మించుకున్నారు, మన కొరకే ఆయన మేకులతో కొట్టించుకున్నాడు. మోయలేని భారమైన సిలువ యెరూషలేము వీధుల్లో మన కొరకు మోసాడు. 14 సార్లు కింద పడాడు. మోయలేని భారమైన సిలువ అతనికి మోపారు. అతన్ని విచ్చలవిడిగా చిత్రహింసలు పెడతా ఉన్నారు, భయంకరంగా బాధ పెడతా ఉన్నారు. అయినా మన కొరకే ఆయన ప్రేమతో ఆయన సిలువను మోసుకుంటూ మన కొరకే ఆ శ్రమని అనుభవించినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడింది. మన కొరకే కొరడాలతో కొట్టించుకున్నాడు, ముళ్ళ కిరీటమును పెట్టించుకున్నాడు, ఆ యొక్క మేకులతో కొట్టించుకున్నారు. తండ్రి, వీరేమి చేయుచున్నారో ఎరగరు కనుక వీరిని క్షమించండి, వీరి యొక్క శిక్షను నేను వేసుకుంటున్నానని కల్వరి శిలువలో పలికి తండ్రికి చెప్పాడు. హల్లెలూయా. అంత ప్రేమ కలిగిన దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. మనము పాపులమే, మనం శిక్షను పొందటానికి అర్హులమే, కానీ మన పాపాలన్నీ క్షమించి మన శిక్షను తీసివేసి ఆయనే శిక్షను పొందుకొని మన కొరకు కల్వరి శిలువలో మరణించాడు. అందుకే ఏదైనా ఈ రాత్రి తీర్మానం చేసుకుందాము, ఈ రాత్రి ప్రార్థన చేసుకుందాము. దేవా, మేమేమైనా పాపము చేసింటే, శరీర కార్యాలు కలిగి జీవించి నిన్ను బాధ పెట్టింటే, నిన్ను దుఃఖ పెట్టింటే క్షమించండి నాయన అని దేవుణ్ణి అడుగుదాము. నీ పాపం ఒప్పుకుంటే ఆయన క్షమించి సమస్త దుర్నీతులను నిన్ను విడిపించి నిన్ను పరిశుద్ధముగాను పవిత్రముగాను మార్చి ఆయన బిడ్డగా ఆయన హక్కున చేర్చుకొని ఆయనతో యుగ యుగాలు ఉండేటట్లుగా ఆయన రాజ్యములో నిన్ను ఉంచుకుంటాడు. హల్లెలూయా. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించు.